విటమిన్ E ఒక కొవ్వులో కరిగే విటమిన్గా శరీరంలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఇది కణాలను రక్షించడంతో పాటు చర్మ ఆరోగ్యం, రక్త ప్రసరణ వ్యవస్థ మరియు రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది. విటమిన్ E యొక్క ప్రయోజనాలు. ఒకటి. శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ శరీరంలోని కణాలను హానికరమైన ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తుంది. శరీరాన్ని హృదయ సంబంధిత వ్యాధులు, క్యాన్సర్ వంటి సమస్యల నుండి కాపాడే సహాయపడుతుంది. రెండు. చర్మ ఆరోగ్యం మెరుగుపరుస్తుంది. చర్మాన్ని మృదువుగా, కాంతివంతంగా ఉంచుతుంది. మొటిమలు, గాయాల మచ్చలు, ముడతలు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. స్కిన్ కేర్లో విటమిన్ E ఆయిల్ను ఉపయోగించడం వల్ల మాయిశ్చరైజింగ్, యాంటీ ఏజింగ్ ప్రయోజనాలు ఉంటాయి. మూడు. వెంట్రుకల ఆరోగ్యం జుట్టు రాలడం, చుండ్రును తగ్గించడంలో సహాయపడుతుంది. జుట్టును బలంగా, మృదువుగా మరియు ఆరోగ్యంగా మారుస్తుంది. నాలుగు. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బుల ముప్పును తగ్గిస్తుంది. ఐదు. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. శరీరానికి అవసరమైన పోషకాలను అందించి రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. శరీరాన్ని ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుంది. ఆరు. గర్భిణీలకు, శిశువులకు ఉపయోగకరం. గర్భిణీలలో ఆరోగ్యకరమైన గర్భధారణకు సహాయపడుతుంది. పసిపిల్లల మానసిక, శారీరక ఎదుగుదలలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఏడు. కంటి ఆరోగ్యం మెరుగుపరుస్తుంది. మాక్యులార్ డిజనరేషన్ అనే కంటి సమస్య రాకుండా కాపాడుతుంది. కంటి చూపు మందగించకుండా నిరోధిస్తుంది. విటమిన్ E వాడుకలు ఆహారం ద్వారా విటమిన్ ఇని సాధారణంగా తినే ఆహార పదార్థాల ద్వారా పొందవచ్చు. ముఖ్యమైనవి: బాదం, వేరుశెనగ, సన్ఫ్లవర్ గింజలు, పాలకూర, బ్రోకోలీ, ఆకుకూరలు, అవిసె గింజలు, కోడిగుడ్లు, soybean oil, sunflower oil, olive oil. పెదవులు, చర్మం కోసం విటమిన్ E oil లేదా క్రీమ్ని ముఖంపై అప్లై చేయడం ద్వారా చర్మం నరజీవులు పునరుద్ధరించబడతాయి. పెదవుల బాగా ఎండిపోయినప్పుడు విటమిన్ E ఆయిల్ రాసుకుంటే మృదువుగా మారతాయి. జుట్టు ఆరోగ్యానికి, జుట్టు పెరుగుదల కోసం విటమిన్ E ఆయిల్ లేదా టాబ్లెట్లు వాడవచ్చు. కొబ్బరి నూనె, ఆలివ్ నూనెల్లో విటమిన్ E ఆయిల్ మిక్స్ చేసి జుట్టుకు అప్లై చేయడం మంచిది. పిల్లల ఆరోగ్యానికి గర్భిణీ స్త్రీలు విటమిన్ E సరిపడా తీసుకుంటే శిశువుల ఆరోగ్యానికి మేలు కలుగుతుంది. టాబ్లెట్లు మరియు సప్లిమెంట్లు కొన్నిసార్లు డాక్టర్ సలహా మేరకు విటమిన్ E క్యాప్సూల్స్ లేదా టాబ్లెట్లు వాడాలి.
విటమిన్ E కొరత వల్ల వచ్చే సమస్యలు: చర్మం పొడిబారడం, వృద్ధాప్య లక్షణాలు త్వరగా రావడం, జుట్టు అధికంగా రాలిపోవడం, రోగనిరోధక శక్తి తగ్గిపోవడం, కంటి చూపు మందగించడం, సంతాన కలగడానికి ఇబ్బందులు కలగడం, మానసిక ఆరోగ్య సమస్యలు, నాడీ సంబంధిత సమస్యలు. ముగింపు: విటమిన్ E మన శరీరానికి చాలా ముఖ్యమైన పోషకం. ఇది చర్మం, జుట్టు, గుండె, కండరాలు, నరాలకు ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ఈ విటమిన్ సరైన మోతాదులో పొందడానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం, అవసరమైనప్పుడు సప్లిమెంట్లు వాడడం మంచిది.